హలో హాయ్ అండి, మనం ప్రస్తుతానికి తొర్రూరులో ఉన్నాం. ఇక్కడ బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు కర్ర శ్రీనివాస్ రెడ్డి మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు బీజేపీ పార్టీ ప్రవేశపెట్టిన పథకాలు రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా అమలవుతున్నాయి సార్ మన తెలంగాణ రాష్ట్రంలో?
గత కొద్ది రోజుల నుంచి ఏదైతే భారతీయ జనతా పార్టీ కరోనాకు ముందు కావచ్చు, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన కాంచి కావచ్చు, ఈ మధ్యలో వచ్చిన కొన్ని పథకాలు కావచ్చు, ప్రతి ఒక్క పథకం గ్రామ స్థాయిలో ప్రజలకు పోతుంది. అక్కడ ఆ రాష్ట్రాల్లో ఏ ప్రభుత్వం ఉన్నప్పటికైనా సరే కేంద్ర ప్రభుత్వ నిధులు ఖచ్చితంగా ప్రజలకు అందుతున్నాయి. అది అందరికి కనపడుతుంది కూడా, ఆ వాతావరణం అందరికి తెలుస్తుంది ఇప్పుడు.
ఓకే సార్, ఇప్పుడున్న అంటే congress వాళ్ళు మొత్తం కూడా BRS బీజేపీ ఒకటే అంటున్నారు సార్. రేపు రానున్న ఎన్నికల్లో మీరు కూటమిగా పోటీ చేస్తారా?
ఎవరో వాళ్ళు బీజేపీ BRS ఒకటి అనడం లేకుంటే ఎవరో ఎన్నో మాట్లాడుతుంటారు. కానీ భారతీయ జనతా పార్టీకి ఏ లోకల్ పార్టీతోటి కావచ్చు, తెలంగాణకు వస్తే మాత్రం ఏ పార్టీతోటి కూడే అవకాశం లేదు. సొంతంగా ఎదగాలనే ఆలోచనతో భారతీయ జనతా పార్టీ గత కొద్ది రోజుల నుంచి అగ్రెస్గా పనిచేస్తున్నాం. రాబోయే రోజుల్లో సొంతంగా భారతీయ జనతా పార్టీ తెలంగాణలో జెండా ఎగరేయడానికి ప్రయత్నిస్తుంది తప్ప ఏ పార్టీ తోటి మాకు మద్దతు అనడం వాళ్ళు ఏదో టైంపాస్గా చెప్పుకుంటారు తప్ప మాకు సంబంధం లేని విషయం అది. అలాంటి ఆలోచన కూడా లేనే లేదు మాకు. సొంతంగా ఎదిగే అవకాశం వచ్చినప్పుడు మేము ఇంకో పార్టీతో పోవాల్సిన అవసరం మాకు లేదు.
ఓకే సార్, బీజేపీ అంటేనే మతతత్వ పార్టీ అంటారు సార్, నిజంగా ఎంతవరకు వాస్తవం అంటారు అది?
నిజంగా చెప్పండి, ఎప్పుడైనా మీరు మతతత్వ పార్టీని ఎక్కడన్నా గతంలో కూడా చాలా దిక్కులో చెప్పడం జరిగింది. ఏ రోజన్నా ఓన్లీ ఇది హిందువులకు మాత్రమే ఈ పథకం, లేకుంటే హిందువులు మాత్రం అర్హులు అని ఎక్కడన్నా భారతదేశం చెప్పిందా? భారతదేశం 140 కోట్ల మంది కోసం ఒక చట్టాలు తయారు చేస్తున్నాం, 140 కోట్ల మంది కోసం ఏదైనా పథకాలు తీసుకొస్తున్నాం తప్ప ఇలా హిందుత్వం ఉందో లేకుంటే ఇంకో సెక్యులరిజం ఉందో ఇంకో ముస్లిమ్స్ ఉందో అని ఏ రోజు లేదు. ఏదంటే మనకు ఏదైతే ప్రత్యర్థిగా మన ఆపోజిట్ పార్టీలు ఎప్పుడు వాళ్ళకి ఎప్పుడైతే వాళ్ళ బలహీనత కోరుకుంటే బలహీనత పడతారో అప్పుడు ఇలాంటి బీజేపీ ఏదో ఒకటి, బీజేపీ అంటే మతత్వ పార్టీ అంటారు. బీజేపీలో ఎంతమందికి మేము ముస్లిమ్స్లకు మినిస్టర్ పదవులు ఇవ్వలేదు, ఎంతమందిని ఎమ్మెల్యేలకు గెలిపించట్లేదు, ఎంతమందికి లోకల్ బాడీలలో వితిన్ the పార్టీల పదవులు ఇవ్వట్లేదు. అటు మరి అప్పుడు వాళ్ళకు కూడా ఇవ్వద్దు కదా మేము. ఏంటంటే ఎప్పుడైనా భారతీయ జనతా పార్టీ గత 11 సంవత్సరాల నుంచి ఏకదాటిగా పరిపాలిస్తున్న నరేంద్ర మోడీ గారు ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇంకా నెక్స్ట్ ఇంకా 20-30 సంవత్సరాల దాకా భారతీయ జనతా పార్టీ వెళ్ళే అవకాశమే ఉన్నది. ఎందుకంటే మాకు ఎవరు ప్రత్యర్థులు లేరు. అలాంటప్పుడు వేరే పార్టీలు ఇలాంటి అక్కడక్కడ ఏదో ఒకటి చెప్పి వాళ్ళ కాలం గడుపుకుంటారు తప్ప అది ఎక్కడ నిజం కాదు. నిజం కాదని ప్రజలకు తెలుసు. దురదృష్టం ఏంటంటే ఒక congress పార్టీకి లేకుంటే వేరే మా అపోజిట్ పార్టీకి తెలియదు. అంటే తెలిసి కూడా వాళ్ళు మా మీద ఒక నింద వేస్తారు, వీళ్ళు ఇలా అంటే కొంత మనం కాలం గడుపుకోవచ్చు అని. అంతే తప్ప ఎక్కడ మతతత్వం కావచ్చు వేరే వాళ్ళని ఎక్కడ బీజేపీ ఎప్పుడు అలాంటి ఆలోచనే లేదు మనకు.
ఓకే సార్, బీజేపీ గెలిచిన ప్రతి చోట ట్యాంపరింగ్ ద్వారానే గెలిచిరని చెప్పేసి అంటున్నారు సార్. చాలా రాష్ట్రాల్లో మీరే ఉన్నారు, ఆ రాష్ట్రాల్లో మొత్తం కూడా అదే జరిగింది అంటున్నారు. నిజంగా ఎంతవరకు వాస్తవం అంటారు సార్?
ఇది చాలా మంచి క్వశ్చన్ అండి. సేమ్ రోజు ఒకే రోజు రెండు దిక్కు ఎలక్షన్ అయినాయి, ఇటు మహారాష్ట్ర అటు ఛత్తీస్గఢ్. అక్కడ ఇక్కడికి వచ్చి రాహుల్ గాంధీ ట్యాంపరింగ్ జరిగింది అంటాడు, అక్కడ పోయి పూలు పండ్లు స్వీట్లు పంచుకుంటాడు. మరి అక్కడ అవే జరిగింది, ఇక్కడ మరి అక్కడ ట్యాంపరింగ్ ఇక్కడ ట్యాంపరింగ్ జరగాలిగా. ఇదే రాహుల్ గాంధీ ట్యాంపరింగ్ ఎలక్షన్లలో ఈవీఎంలు ట్యాంపరింగ్ అంటాడు. ఇదే వీళ్ళ ఫాదర్ రాజీవ్ గాంధీ ఎప్పుడైనా ఈవీఎంలే బెటర్ అంటారు. అంటే వీళ్ళకే క్లారిటీ లేదు. ట్యాంపరింగ్ అనేది ఒక ఇందాక చెప్పినట్టు ఒక ఎదుటి పార్టీలకు ఒక మాట్లాడడం కోసం ఒక సబ్జెక్టే తప్ప ఇది ప్రజలకు ఉపయోగపడేది కాదు. అదేవిధంగా రాజకీయంగా వాళ్ళకి ఎలాంటి భవిష్యత్తు ఉండదు అలాంటి డైలాగ్ వల్ల. ఏదన్నా ప్రజల కోసం మేలు జరగాలని ఫైట్ చేయాలి కానీ ఏమైనా ఇలాంటి ట్యాంపరింగ్ అని ఒకటో లేకుంటే ఇలాంటి మతతత్వం తీసుకొచ్చి బీజేపీకి అంటదు తప్ప దీనివల్ల ఎవరికి ఉపయోగం లేదు.
ఓకే సార్, మతత్వం అంటే మన దాన్ని గోహత్య నిర్మూలన విషయంలో బీజేపీ పార్టీ ఎందుకు చర్యలు చేపట్టలేకపోతుంది?
గోహత్య అనేది ఒక బీజేపీ ఒకరికి అవసరం ఉందా? ప్రతి ఒక్క మానవుడు హిందువులకు అవసరమే అది. అందరూ దానికి పనిచేస్తున్నారు, అట్లా ఏం లేదు. దానికోసం బీజేపీ ఒక పార్టీ వాళ్ళు పనిచేయాలని ఏం లేదు. ప్రతి ఒక్క పౌరుడు దాన్ని ఖండించాలి. దాన్ని జరగాల్సిన ఏర్పాట్లు జరుగుతున్నాయి. సేమ్ టైం దానికి ఆపోజిట్ నుంచి కూడా కొందరు దాన్ని ప్రోత్సహిస్తున్నారు. ప్రాంతీయ పార్టీలు కావచ్చు, కొంచెం నేషనల్ పార్టీలు కావచ్చు, 100 సంవత్సరాలు 110 ఏళ్ళు చెప్పుకునే congress పార్టీ లాంటి వాళ్ళు కొందరు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి దాన్ని మనం అరికట్టలేకపోతున్నాం. కానీ ఏదో ఒక రోజు అరికడతాం, అది ఖచ్చితంగా అరికడతాం. కానీ దానికోసం ఒక బీజేపీ వాళ్ళే చేయాలని ఏం లేదు. ప్రతి ఒక్క పౌరుడికి అది బాధ్యత. గోహత్య అనేది మనకు పాపం అని తెలుసు, దాని మీద ప్రతి ఒక్కరు స్పందించాలి. అంతేగాని ఒక బీజేపీ వాళ్ళు అరికట్టాలంటే దానికి చట్టాలు తేవాలనే ఆలోచన ఏం లేదు. కాకపోతే అందరూ ఒక రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయితే ఖచ్చితంగా అది అరికట్టాల్సిన అవసరం.
ఓకే సార్, తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి రాకపోవడానికి గల ప్రధాన కారణాలు ఏంటి?
అధికారం రాకపోవడం కారణాలు ఏం లేవండి. దానికి కొంచెం ప్రజలకు పోవాలి. భారతీయ జనతా పార్టీలో ఒక చూడండి, ఒకటి ఎప్పుడైనా ఇప్పుడు తెలంగాణ ఒక వాదంతో తెలంగాణ ఏర్పడ్డది, ఒక సుదీర్ఘకాలం ఒక ఆకాంక్ష ప్రజలది. దానికి కొంత టీఆర్ఎస్ పార్టీ కొంచెం ముందుండి పనిచేసింది కాబట్టి వాళ్ళకు ప్రజల వాళ్ళకు అవకాశం ఇచ్చింది. అంతేగాని వేరే ఉద్దేశం ఆడ ఏం లేదు. కొంచెం లోకల్ పార్టీల మీద కొంచెం ఎమోషన్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళకు రెండుసార్లు అవకాశం ఇచ్చింది. మూడోసారి కూడా గతం కన్నా హామీలకు ఎక్కువ హామీలు ఇస్తా అని చెప్పేసి congress ముందుకు వచ్చి కొంచెం ప్రజలు మభ్యపెట్టింది, ప్రజలు మోసం చేసింది. అంతే తప్ప బీజేపీ రాకపోవడం కారణం అది కాదంటే ఇప్పుడు మన సాధ్యం కాని హామీలు మనం ఇయ్యం. మీరు ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే congress పార్టీ ఎందుకు వచ్చింది, బీజేపీ ఎందుకు రాలేదంటే సాధ్యం కాని హామీలు బీజేపీ ఇవ్వదు. ఇచ్చిన పార్టీల పరిస్థితి తెలుస్తుంది మనకు. ప్రజలు రియలైజ్ అవుతారు, ఎంతవరకు సాధ్యమైతే అంతవరకు హామీలు ఇచ్చి గెలవాలనేది పార్టీ సిద్ధాంతం. సీట్ల కోసము, ఎమ్మెల్యే సీట్ కోసమో లేకుంటే ముఖ్యమంత్రి సీట్ కోసమో అలాంటి హామీలు ఇవ్వాలనే సిద్ధాంతం బీజేపీది కాదు. అలాంటి అవసరం కూడా లేదు. ఇచ్చినాక మనం ఎంత హామీలు ఇస్తామో అంత హామీలు చేయగలిగితేనే హామీలు ఇవ్వాలి, అది మన పార్టీ సిద్ధాంతం. అందుకల్ల కొంచెం ఒక అడుగు వెనకేసినట్టున్నాం అనిపిస్తుంది. బట్ నెక్స్ట్ ఎలక్షన్లో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ తెలంగాణలో అత్యధిక మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది.
ఓకే సార్, రానున్న రాష్ట్రంలో అధ్యక్ష పదవి బీసీలకు దక్కుతుందంటారా?
రాష్ట్ర అధ్యక్ష పదవి విషయం అనేది, రాష్ట్ర అధ్యక్ష పదవి అనే విషయం బీసీలకు దక్కుతుంది అని అది హైకమాండ్ చూసే వ్యవహారం. అది దాని మీద ఆల్రెడీ చర్చ నడుస్తుంది. ఎవరికైనా దక్కొచ్చు. దానికి మా అది రాష్ట్ర పార్టీ కావచ్చు, నేషనల్ పార్టీ డిస్కస్ చేసి అతి త్వరలో ఒక డిసిషన్ తీసుకుంటారు.
ఓకే సార్, ఇప్పుడు congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 6 గ్యారెంటీలు ప్రవేశపెట్టింది సార్. 6 గ్యారెంటీల పైన మీ అభిప్రాయం ఏంటి?
6 గ్యారంటీలు 6 రకాల మోసం చేసింది తెలంగాణ ప్రజలను. ఏ ఒక్క పథకం కూడా ఇలా ప్రజలకు వాళ్ళు అనుకున్న టైంలో ఏ ఒక్క పథకాన్ని కూడా ప్రజలు తీసుకోలేకపోలేకనే ఇవాళ Revanth reddy ఫ్లాప్ అయ్యి ఇలా గ్రామ పార్టీ ఎలక్షన్ రాలేక అడిగేస్తున్నారు. ఇది ప్రజలందరూ చూస్తున్నారు. వాళ్ళు ఇచ్చిన హామీలలో ఏ ఒక్క హామీ సక్సెస్ కాలేదు. ఎప్పుడో 30-40 ఏళ్ళ కింద ఉన్న బస్సులను ఉచిత బస్సు అని ఇచ్చేసి ఒక బస్సు అనేది ఒక మాత్రమే ప్రజలు తీసుకొచ్చిండు. బస్సు ఉచితం పెట్టినప్పుడు దానికి తగ్గట్టు బస్సెస్ కూడా పెట్టాలి. ఇప్పుడు అప్పటికిప్పటికి ప్రయాణాలు పెరిగిండ్రు, ఎందుకు పెరుగుతారు? ఉచితం అంటే ఎట్లా పెరుగుతారు? నీ దగ్గర గతంలో 15,000 బస్సులతోటే నువ్వు ఫ్లీట్ మెయింటైన్ చేస్తున్నావు. అప్పుడు ఇంకొక 5,000 బస్సులు పెంచాలి కదా. పెంచినప్పుడే నువ్వు పథకాన్ని సక్సెస్ చేసినట్టు. ఏదో ఫ్రీ బస్ అని పెట్టేసి ఒకటి సక్సెస్ చేసింది తప్ప మిగతా 5 పథకాలు అట్టర్ ఫ్లాప్ అయిపోయినాయి. ఏ ఒక్క పథకంలో కూడా వాళ్ళు ముందు పోయే పరిస్థితి లేదు. నేను చెప్పాను ఇందాక, వాళ్ళు ఏదైతే వాళ్ళకి కావాల్సిన ముఖ్యమంత్రి పదవి, అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన ఎమ్మెల్యే సీట్ల కోసం ఎంతవరకైనా దిగజారుతుంది congress పార్టీ. అదే జరిగింది తెలంగాణలో. గత ప్రభుత్వాన్ని పోల్చుకుంటే ఇంకా తొందరగా ఇది డ్యామేజ్ ఎక్కువ పడ్డది. గత BRS ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం ఏది ఉందో కొద్ది రోజులు కొంతవరకు సబ్స్టెంట్గా నడిచేట్టు అనిపించింది. కానీ ఈ ప్రభుత్వం మాత్రం అంతులేని హామీలు ఇచ్చి, సాధ్యంగానే హామీలు ఇచ్చి తొందరగా డ్యామేజ్ అయింది ఇలా congress ప్రభుత్వం. దానికి ఒకటే రీజన్, వాళ్ళకు సాటిస్ఫాక్షన్ అయ్యి మంచి పరిపాలన చేస్తున్నంటే గ్రామ పార్టీ ఎలక్షన్ పెట్టాలి కదా. వాళ్ళకున్న ఇంటెలిజెంట్ రిపోర్ట్ ఏంటంటే గ్రామ పార్టీ ఎలక్షన్లో పెడితే కనీసం 10% కూడా ఇలా సర్పంచ్ గెలిచే అవకాశం లేదు. 12,000 చిల్లర గ్రామాలల్లో ఎక్కడ కూడా వాళ్ళు గెలిచే ఒక 10 to 15% గెలిచే అవకాశం లేదు. కాబట్టి వాళ్ళు ఇలా వెనుక పోయింది. దాన్ని బట్టి అర్థమవుతుంది కదా వాళ్ళు ఇచ్చిన పథకాలు సక్సెస్ అయినాయా ఫెయిల్ అయినాయా. ఒకవేళ వాళ్ళు ఇచ్చిన సక్సెస్ అయినాయి అనుకో, ప్రజలు ఆటోమేటిక్గా ఆదరిస్తారు కదా. ఇప్పుడు ముఖ్యమంత్రి ఉన్నాడు, ఎమ్మెల్యే వాళ్ళే ఉన్నారు, గ్రామ పార్టీకి ఎలక్షన్ పెట్టిన భయం ఏంటి అంటే వీళ్ళు మోసం పక్కా తెలంగాణ ప్రజలు మోసం చేసింది కాబట్టి కాలం గడుపుతుంది Revanth reddy. అది ఇవాళ congress చరిత్ర.
ఓకే సార్, బీసీ వర్గీకరణ 42% రిజర్వేషన్ కేంద్రం దగ్గరనే ఆగిపోయింది, కేంద్రం అంగీకరించట్లేదు అంటున్నారు సార్. కేంద్రంలో మీరే ఉన్నారు, ఎందుకు?
కేంద్రం అంగీకరించట్లేదు అంటే ఇది ఒక విషయం మీరు గుర్తుంచుకోవాలి మీడియా మిత్రులు. కేంద్రాన్ని అడిగి ఈయన బీసీ బిల్ పెట్టాడా? కేంద్రాన్ని అడిగి బీసీ బిల్ పెట్టాడా? ఈయన కాలం గడుపుకోవడం కోసం, ఈయన ఏదో దాటివేయడం కోసం బిల్లు పెట్టాడు. ఇప్పుడు 29 రాష్ట్రాలకు లేని ఆతృత ఈయనకి ఎందుకు వచ్చింది? కేంద్రం ఆలోచిస్తుంది కదా. ఆల్రెడీ కేంద్రం కుల వర్గీకరణ చేస్తుంది, జనవర్గీకరణ చేస్తుంది, కేంద్రం ఆలోచిస్తుంది కదా. నీ పాటికి నువ్వేదో ముందుకు వచ్చేసి నువ్వు పెట్టినావు తప్ప అది రాష్ట్ర స్టేట్ పార్టీ నువ్వు సెంట్రల్ పార్టీని అడిగి పెట్టలే కదా.
ఈయన కావాలని పెట్టాడు బిల్లు, అదొక ఎత్తుగడ Revanth reddy. Revanth reddy దగ్గర చాలా ఎత్తుగడలు ఉంటాయి. ఈ ఎత్తుగడతోటి లోకల్ బాడీ ఎలక్షన్లు నెట్టేస్తాడు. ఇప్పుడు ఏమన్నా అంటే ఇప్పుడు మీరే అంటున్నారు కదా, ఏమన్నా అంటే సెంట్రల్ గవర్నమెంట్ మాకు బీసీ కులగణన గురించి క్లారిటీ ఇవ్వట్లేదు అంటాడు. ఒక రాష్ట్రానికి క్రైటీరియా తీసుకోదు కదా సెంట్రల్ గవర్నమెంట్. సెంట్రల్ గవర్నమెంట్ అంటే మొత్తం ఇండియన్ క్రైటీరియా తీసుకుంటారు. ఇలా ఈడొక్కసారి చేస్తారు, ఇంకో పక్క రాష్ట్రం ఇంకోలాగా ఉంటుంది, అప్పుడు దాన్ని ఎలా కోడికర్ చేస్తారు? ఇవన్నీ Revanth reddy తెలుసు. కానీ ఏదో రకంగా కాలయాపన చేయడం కోసం బీసీ బిల్లు తీసుకొచ్చింది తప్ప బీసీ బిల్లుకు బీసీలకు వ్యతిరేకం బీజేపీ కాదు. కానీ దానికి ఒక విధి విధానాలు ఉంటాయి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది అనేది ఒక సెంట్రల్ పార్టీ ఆలోచిస్తుంది. ఈయన రాత్రి రాత్రి అడవుడు చేసేసి ఒక్కసారి కౌంట్ చేస్తే 42% వస్తుంది, ఒకసారి 51% వస్తుంది. అందరు క్లియర్గా చెప్పాం కదా, ఓన్లీ నువ్వు బీసీలకు మాత్రమే పెట్టమన్నావు, అలా తీసుకొచ్చి నువ్వు మైనార్టీలు కలుపుతున్నావు, వివిధ వర్గాలను కలుపుతున్నావు, అది ఎంతవరకు కరెక్ట్? ఇవన్నీ ఒక రాష్ట్రాన్ని చూసుకొని సెంట్రల్ గవర్నమెంట్ వీళ్ళను ఒక డిసిషన్ రాదు. బట్ వీళ్ళు ఇచ్చిన డిసిషన్కు మాకే అభ్యంతరం లేదు, కానీ నువ్వు చేసిందే తప్పుల తడకాది. నీకు 2 సార్లు చేసినావు, ఏం క్లారిటీ వచ్చింది నీకు? అందుకనే దాని మీద కొంచెం టైం పట్టే అవకాశం ఉంది. కానీ బీజేపీ ఎప్పుడు బీసీ కులగనకో లేకుంటే ఓ కులగలకు ఎప్పుడు వ్యతిరేకం కాదు. ఎలా చేస్తే మంచి జరుగుతుందని నరేంద్ర మోడీ గారికి క్లియర్గా తెలుసు. దానికోసం ఆల్రెడీ వెనకాల ఎక్సర్సైజ్ నడుస్తుంది.
సార్, ఎస్సీ వర్గీకరణలో మందకృష్ణ మాదిగ పోరాటం, 30 సంవత్సరాల పోరాటం బీజేపీతోటి సాధ్యమైంది అంటున్నారు సార్, వాస్తవం అంటారా?
100% కదా అది, 100%. మీరు అడగండి ఒకసారి ఎస్సీలను కానీ లేకుంటే వేరే పార్టీలను అడగండి ఎవరి వల్ల అయింది. గత ఇన్ని సంవత్సరాల నుంచి congress పార్టీ పరిపాలించింది, రకరకాల కూటమి పార్టీలు సెంటర్లు ఉన్నాయి. ఏ రోజైనా మీరు ఎస్సీలను గుర్తించారా? గుర్తించలేదు. వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళకి కావాల్సిన రాజకీయాలు వేరు. కానీ భారతీయ జనతా పార్టీ కావాల్సింది ఏంది? అందరూ సమానత్వం కావాలి. కాబట్టి ఇలా ఎస్సీలను ముందు తీసుకొచ్చినాం, వాళ్ళ వర్గీకరణకు ఒక కమిటీ వేసినాం, ఆల్రెడీ అది నడుస్తుంది. అతి త్వరలో వాళ్ళకు ఒక మంచి వాతావరణం క్రియేట్ అవుతుంది. అది చిరకాల వాస్తవం, చిరకాల వాళ్ళ కళ అది.
సార్, మొత్తం నిరుద్యోగులకి కేంద్ర ప్రభుత్వం ఎలాంటి ఉపాధి కల్పిస్తుందంటారు సార్?
నిరుద్యోగులకు కల్పించాల్సిన ఉద్యోగాలు ఎంత కలిపి అన్ని నోటిఫికేషన్లు పడుతున్నాయి. కానీ ఇక్కడ ఒక గుర్తించాలి అంటే కేంద్ర ప్రభుత్వంతో సహా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సహకరించాలి. ఇప్పుడు ఒక ఉద్యోగాలను మనం భర్తీ చేయాలన్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం కొంతవరకు మనకు ఇన్పుట్ ఇవ్వాల్సి ఉంటుంది, వాళ్ళ స్థితిగతులు ఏందనేది. కేంద్ర ప్రభుత్వ నోటిఫికేషన్ అన్నీ వస్తున్నాయి, సెంట్రల్ గవర్నమెంట్, సెంట్రల్ రైల్వేలు కావచ్చు, ఎయిర్ ఇండియా కావచ్చు, ఇంకా స్కిల్ ఇండియాలు ఎన్నో రకాలుగా ఇస్తుంది. కానీ ఏదైతే నిరుద్యోగం 0% ఎవరు చేయలేము, ఎందుకంటే కొత్త జనరేషన్ వస్తుంటుంది కాబట్టి. కాకపోతే కొంతవరకు చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వం సహకరించాలి. వీళ్ళ సొంత స్వలాభం కోసం కొన్ని చేయడం వల్ల కొంతవరకు కేంద్ర ప్రభుత్వానికి ఇబ్బంది అవుతున్న సంగతి వాస్తవమే. కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏదైతే మనం పథకాలు ఇస్తూ ఏదైతే ఉద్యోగాలు ఇస్తున్నామో ఉద్యోగాలు 100% ఇస్తూనే ఉన్నాం. ఇక్కడ లోకల్ పార్టీ, ప్రాంతీయ పార్టీలాగా ఉద్యోగాలు వాళ్ళ ఏజ్ పెంచడము ఇలాంటివి ఎక్కడ చేయట్లేదు.
మీకు బాగా గుర్తించాలి. ఇప్పుడు ఇక్కడ గవర్నమెంట్ ఏం చేస్తున్నాయి, వాళ్ళకు రిటైర్మెంట్ డబ్బులు ఇవ్వాలను ఇంకా ఇవ్వాలని చెప్పి వాళ్ళ ఏజ్ తీసుకుని 62 వేస్తున్నారు. ఈ 3 సంవత్సరాల కాలం పెంచి చేస్తున్నారు. ఈ 3 సంవత్సరాల కాలం వీళ్ళు ఖాళీ అయితే కొత్తలకు ఉద్యోగాలు ఇవ్వచ్చు కదా. మీరు ఇది బాగా గమనించాల్సిన విషయం. కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఉద్యోగాల విషయంలో చాలా డిఫరెన్స్ ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం ఒకవేళ ఆలోచిస్తుంది, రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళ ఎలక్షన్ల ముందు పెట్టుకోవాలి, ఎలక్షన్ల ముందు నోటిఫికేషన్ ఇవ్వడం, ఇలాంటి వాళ్ళ బడ్జెట్ని బట్టి వీళ్ళు కొన్ని చేస్తారు తప్ప కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో 100% ఉద్యోగాలకు న్యాయం జరుగుతుందని మేము అనుకుంటున్నాం, జరుగుతుంది కూడా.
ఓకే సార్, తెలంగాణ రాష్ట్రంలో ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలకు ముందు రావడానికి గల కారణాలు ఏంటి సార్ congress ప్రభుత్వం?
congress ప్రభుత్వానికి ఇప్పుడున్న వాళ్ళ ముందున్న విషయం ఏంటంటే సర్పంచ్ పెడితే గెలవం, గెలవలేదనుకో ఆ ఇన్ఫ్యాక్ట్ ఇమీడియట్గా జెడ్పీటీసీ ఎంపీటీసీ పడుతుంది, జెడ్పీటీసీ ఎంపీటీసీ పడుతుంది. అదే జెడ్పీటీసీ ఎంపీటీసీ అంటే కొంచెం ప్రభుత్వం ఇన్ఫ్యాక్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళని గెలిపించుకున్నాం అనుకోండి, ఆ ఇన్ఫ్యాక్ట్ గ్రామ పంచాయతీ మీద మనం సర్పంచ్లు ఎక్కువ క్యాచ్ చేసుకోవచ్చు అనేది వాళ్ళ స్ట్రాటజీ. అది 100% స్ట్రాటజీ. డైరెక్ట్ గ్రామ పంచాయతీ పోయినాం అనుకోండి, గ్రామ పంచాయతీ ఓడిపోయినాం అనుకోండి, అది ఎంపీటీసీ గెలిచే అవకాశం ఉండదు ఇక. ఎందుకంటే ఆ సర్పంచ్ ఇన్ఫ్యాక్ట్ ఉంటుంది, ఏ పార్టీ ఉండొచ్చు, ఈ ఇన్ఫ్యాక్ట్ జెడ్పీటీసీ మీద పడుతుంది. అందుకని వాళ్ళు మొదటి నుంచి జెడ్పీటీసీ పెట్టాలని ఆలోచిస్తున్నారు. అది మేము కూడా ఊహిస్తున్నాం. దానికి బీజేపీ రెడీగా ఉంది. బీజేపీ వాళ్ళు
ఓకే సార్, అంటే రాబోయే ఎన్నికల్లో సర్పంచులు కానీ ఎంపీటీసీ జెడ్పీటీసీలు కానీ మీరు ఎన్ని స్థానాలు గెలుచుకోబోతున్నారు సార్?
ఎన్ని స్థానాలు గెలిపించాలంటే ఫస్ట్ నోటిఫికేషన్ ఇస్తే కదా, ఒక ఈ మంత్ ఈ పలానా మంత్ ఎలక్షన్ జరుగుతుందంటే మనం ఏమైనా గెలిచేయగలుగుతాం. ప్రభుత్వమే గుడ్డెద్దులాగా పోతుంది, వాళ్ళకి ఒక ఆలోచనే లేదు ప్రభుత్వానికి. మనం ఎలా చెప్పగలుగుతాం? ఇప్పుడు ఎలా ఉంటుందంటే వాతావరణం, ఇప్పుడు ఇలా రైతు బంధు వేస్తున్నాడు, ఏంది రేపు ఎలక్షన్ల కోసం ఇంకో పథకాలు తీసుకొస్తున్నారు. ఇదంతా ఓట్ బ్యాంకు మళ్ళీ లోకల్ బాడీ ఎలక్షన్లు క్యాచ్ చేయడం చేస్తున్నారు. వాళ్ళు పథకాల ఫెయిల్యూర్స్ని బట్టి, వాళ్ళ సక్సెస్ని బట్టి ఎదురు పార్టీ రిజల్ట్ ఉంటుంది. ఎప్పుడైనా గుర్తించండి. ఇప్పుడు ప్రాంతీయ పార్టీ ఉంది కాబట్టి మాట్లాడుతున్నాం. ఎమ్మెల్యేకు స్ట్రాటజీ వేరుంటుంది, లోకల్ ఎలక్షన్ స్ట్రాటజీ వేరుంటుంది. వాళ్ళు ఎలా ముందు పోతున్నారు, congress పార్టీ ఫెయిల్యూర్స్ ఏంటి, సక్సెస్ ఏంటి బట్టి మా రేషియో ఉంటుంది ప్రస్తుతానికి ఈ షెడ్యూల్లో. కానీ ఏదేమైనప్పటికీ సార్ అన్ని స్థానాల్లో పోటీ చేస్తాం, మంచి రిజల్ట్ వస్తుందని మేము ఊహిస్తున్నాం. మాకు కూడా గతం కన్నా బూత్ స్థాయిలో కావచ్చు, గ్రామ స్థాయిలో పార్టీ కూడా బాగా గతం కన్నా బిల్డప్ అయింది. ప్రజలు కూడా చూస్తున్నారు. కొద్ది రోజులు టీఆర్ఎస్ పార్టీ చూసారు, గతంలో congress చూశారు, ఇప్పుడు తెలంగాణ వచ్చినాక ఇప్పుడు కొత్త congress చూస్తున్నారు. ఆ congress కన్నా ఇది ఇంకా ఇంకా చెత్త congress ఇది. ప్రజలందరూ అబ్జర్వ్ చేస్తున్నారు. ఇప్పుడు ఉన్నది ప్రజలకు ఆల్టర్నేటివ్ భారతీయ జనతా పార్టీ. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ప్రజలు చూస్తున్నారు. రేపు లోకల్ బాడీ ఎలక్షన్లో 100% మా శాయశక్తిలో పోరాడతాం. ఎలా రిజల్ట్ వస్తుందనేది వెయిట్ చేయాలి.
సార్, ఇప్పుడు కవిత వాళ్ళ నాన్నకు లెటర్ రాయడం జరిగింది సార్ KCR గారికి. ఇప్పుడున్న congress ప్రభుత్వం బీజేపీలోనే చేరితే కొత్త పార్టీ పెట్టే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు సార్. మీ పార్టీలో చేరితే స్వాగతిస్తారా?
కవిత లెటర్ రాయడం అనేది వాళ్ళ కుటుంబ సమస్య వాస్తవానికి. దయచేసి పత్రికా విలేకరు కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు అని వాళ్ళ కుటుంబ సమస్యను ప్రజలకు చుట్టొద్దు, అవసరం లేని విషయం. అది వాళ్ళ కుటుంబ సమస్య మాత్రమే. అది దానివల్ల ఏమైనా ప్రజలకైనా మంచి జరుగుతుందా, లేకుంటే ఏమైనా ఒక వర్గం కోసం కొట్లాడుతుందా అంటే ఓకే, వాళ్ళ కుటుంబ సమస్య. వాళ్ళ హెచ్చు తగ్గులు పంచులు, నీకు 1,00,000 కోట్లు వచ్చినాయి, నాకు 80,000 కోట్లు వచ్చినాయి అని అక్క తమ్ముడు వాళ్ళు కొట్లాడుకుంటారు తప్ప దానికి ప్రజలకేం సంబంధం? అసలు ప్రజలకు ఏం అవసరం? వాళ్ళు ఎన్ని లీటర్లు రాసుకుంటే మాకేం అవసరం, వాళ్ళు ఎంత పంచాయతీ పెట్టుకుంటే మనకేం అవసరం? అది ఒక కుటుంబ సమస్య. తెలంగాణను అడ్డంగా ముంచేసి అడ్డంగా ఉన్న అన్ని ఆస్తులన్నీ సంపాదించుకొని లక్షల కోట్లు సంపాదించుకొని వాళ్ళు ఇలా పంచుతో వాళ్ళకు ఫామ్ హౌస్లో గొడవ అవుతుంది. బట్ ఇది తెలంగాణ ప్రజలకు ఎలాంటి సంబంధం లేదు. మిగతా పార్టీలకు నాకు తెలిసి ఇది నా బీజేపీ కావచ్చు, నా congress కావచ్చు, సంబంధం లేని విషయం. వాళ్ళ పార్టీకే సంబంధం లేని విషయం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే అది ఒక కుటుంబ సమస్య, కుటుంబంలాగా చూడాలి. ఇంకొకటి, మీరు ఏదో పార్టీలకు వస్తున్నారు, ఎవరినో పార్టీ తీసుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదని చెప్పాను ఇందాకనే. బీజేపీకి ఏదో కవిత స్థాయి లీడరు లేకుంటే హరీష్ రావు లాంటి మేము ఎప్పుడు అసలు ఎవరి కోసం ఊహించట్లేదు. ఏదైనా కాలక్రమేణా వాళ్ళ టైం బాగాలేక వాళ్ళ పార్టీ మొత్తం లేకుండా పోతే ఏదో ఒక పార్టీ రంగపోవాలంటే వస్తారా లేదా అనేది అది కాలం నిర్ణయిస్తే తప్ప వాళ్ళు వస్తారు వాళ్ళ కోసం ఏదో అనేది మాత్రం ఇది సంబంధం లేని మ్యాటర్ నాకు తెలిసి.
ఓకే సార్, ఇప్పుడు మొత్తం కూడా యువత బెట్టింగ్లతోటి చాలా కుటుంబాలు చిన్న భిన్నం అవుతున్నాయి సార్. రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఎలాంటి చట్టాలను తీసుకొస్తే నిర్మూలన అవుతుంది సార్?
అది ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం లాండ్ ఆర్డర్ ఏదైతే ఉందో, ఇప్పుడు ఇక్కడ మనకు ఒక ఏదైనా గేమ్స్ యాప్ జరుగుతుందంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం లాండ్ ఆర్డర్, ఎస్ఓటీఎల్ వీళ్ళు ఇక్కడ హోం శాఖ సంబంధించిన వాళ్ళు వాళ్ళు తీసుకోవాలి. దాన్ని కేంద్ర ప్రభుత్వం చేసేది ఏం లేదు. గతంలో కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ ఇలాంటి కొన్ని జరుగుతున్నాయని చెప్పి కొన్ని యాప్స్ బ్యాన్ చేయడం జరిగింది. చాలా వరకు తెలుసు, చైనా నుంచి వచ్చిన యూట్యూబ్ ఛానల్స్ చాలా వరకు బ్యాన్ చేసినాం మనం. దగ్గర దగ్గర ఒక 60-70 ఛానళ్ళు మనం బ్యాన్ చేసినాం. ఏది ఇల్లీగల్ ఇలాంటి ఇబ్బంది పెట్టేది. ఇలాంటి చిన్న చిన్న వాటికి ఏ రాష్ట్రం ఆ రాష్ట్రం ఏ రాష్ట్రం ఆ రాష్ట్రం టేకప్ చేసి దాన్ని అందరు కలిసి కేంద్ర ప్రభుత్వం మీద మా నుంచి కానప్పుడు ఇది కేంద్ర ప్రభుత్వం స్థాయినప్పుడు కేంద్ర ప్రభుత్వం దాన్ని కట్టడి చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం దాని మీద ఊసే లేదు కదా. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ దాని మీద ఎక్కడ చర్య తీసుకోవట్లేదు కదా. చర్య తీసుకున్నప్పుడు అది రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం చేసుకోవాలి. కేంద్రం స్థాయికి పోతే కేంద్రం ఖచ్చితంగా తీసుకుంటుంది చర్య. ఈ పలాని ఓ యాప్ మీద ఫ్రాడింగ్ జరుగుతుంది అలాంటప్పుడు ఖచ్చితంగా దాన్ని బ్యాన్ చేయడానికి ట్రై చేస్తుంది. అన్ని అధికారాలు రాష్ట్ర ప్రభుత్వంకి ఉన్నాయి కదా.
ఓకే సార్, ఫైనల్గా మీరు మొత్తం జిల్లా ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు రానున్న ఎన్నికలను ఉద్దేశించి?
రానున్న ఎన్నికలు ఏం చేస్తాం మేము? ఎప్పుడైనా ఏం చెప్తాం, మా పార్టీకే ఓటేయాలని చెప్తాం. బంగారు తెలంగాణ వాళ్ళ నుంచి సాధ్యం కాలేదు, తెలంగాణ పార్టీకి సాధ్యం కాలేదు, తెలంగాణ పేరు చెప్పుకున్న పార్టీకి సాధ్యం కాలేదు, మేమే ఇచ్చినామని చెప్పిన congress పార్టీకి సాధ్యం కాలేదు. కానీ ఇచ్చింది భారతీయ జనతా పార్టీ అని ప్రజలకు అర్థమైంది. పార్లమెంట్లో బిల్లు పెట్టినప్పుడు భారతీయ జనతా పార్టీ మాత్రమే ముందుకు వచ్చింది, భారతీయ జనతా పార్టీ మెజార్టీగా సపోర్ట్ చేసింది కాబట్టి తెలంగాణ వచ్చింది. ఏదో సోనియా గాంధీ త్యాగం చేసింది, లేకుంటే KCR ఏదో నిరాహారదీక్ష అని అనుకోవట్లేదు ప్రజలు. అంటే వాళ్ళ పాత్ర ఉండొచ్చు, లేదని కాదు, కానీ బేసిక్గా ఆడ పనిచేసింది భారతీయ జనతా పార్టీ. ఖచ్చితంగా సుష్మా స్వరాజ్ గారు పార్లమెంట్లో బేషరతుగా ఆ రోజు మనం తెలంగాణ బిల్లుకు హామీ ఇచ్చినాం. దాన్ని అందులో మా భాగం కూడా ఉంది కదా. ఇలా బీజేపీ ఎట్లయితే BRS చెప్పుకుంటుందో మేమే తెచ్చినాం, ఎట్లయితే congress చెప్పుకుంటుందో భారతీయ జనతా పార్టీ భాగం ఉంది కాబట్టి వాళ్ళకు అవకాశం ఇచ్చారు, వీళ్ళకు అవకాశం ఇచ్చారు. రేపు మాకు కూడా అవకాశం ఇవ్వాలని మేము అడుగుతున్నాం. ప్రజలలో కూడా అదే ఆలోచన ఉన్నది.
ఓకే సార్, thank you. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.